Welcome to organ news. ముందుగా హెడ్లైన్స్. యాసంగి పంట వెయ్యాలా వద్దా అన్న ఒక సందిగ్ధ అవస్థలో మేడ్చల్ రైతులు. మాజీ మంత్రి హరీష్ రావు CONGRESS ప్రభుత్వంపై విమర్శలు. KHAMMAM పట్టణంలో పద్నాలుగవ డివిజన్లో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల నిధులతో సీసీ రోడ్ల నిర్మాణం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి. హుస్నాబాద్లో నూతనంగా గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులను అభినందించిన మంత్రి పొన్నం. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రజలు గుర్తించారన్న ప్రభాకర్ గౌడ్. KHAMMAM పట్టణంలో పద్నాలుగో డివిజన్లో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల నిధులతో సీసీ రోడ్లకి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గురువారం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనరు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆమె అక్కడ నిలబడితే ఏందన్న సార్ కానీ
సీసీ రోడ్డు రెండు రోజులు, బీటీ రోడ్డు ఒక రోజు చేస్తారు. వెంకటేశ్వర ఆయనకి ఎన్ని కోట్లు ఇస్తావు అయ్యి తెల్లారిపాటికి వేపిస్తారు.
ఇంకో నీ ల్యాప్టాప్ లేదా నీకు ఇంతేనా?
సంయుక్తంగా ఆ ఊరిని రోడ్డు వెడల్పు చేశాం సార్. అది కూడా సీసీ రోడ్డు అవసరం ఉన్నది సార్. అక్కడ డ్రైన్లు కట్టాము, సీసీ రోడ్డు అవసరం ఉన్నది సార్. అలాగే ఈ సత్యసాయి నగర్ కాలనీ.
చెప్పండి.
అది మీ తప్పు తప్ప ప్రభుత్వం తప్పు కాదు. మీరు చెబితే చెయ్యకపోతే మా తప్పు అవుతుంది. మీరు ముందు చెప్పాలి. చెబితే ఒకసారి కాకపోతే ఒకసారికి ఆ పని అయ్యేటట్టుగా నా ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే అన్ని కోట్లు ఒకేసారి తీసుకురాలేము. మొన్న అడిగితే ఇంకొక యాభై కోట్లు ఇచ్చారు, మళ్ళీ జనవరిలో ఇంకొక యాభై కోట్లు ఇస్తామని చెప్పారు. ఇట్లా ఇటువంటి అత్యవసరమైనటువంటి ప్రజలకు ఉపయోగపడే పనులు ఏయున్నా కూడా చేసి పెట్టే బాధ్యత నాది, చేపించుకునే బాధ్యత మీది. ఇప్పుడు వరకు కొద్ది మంది తప్ప నాకు ఈ పని కావాలని అడిగినోడు లేడు. నాకు డివిజన్లో ఈ పని కావాలని అడిగినోడు లేరు. ఒకళ్ళిద్దరు డివిజన్ అధ్యక్షులు, కార్పొరేటర్లు అడిగారు తప్పితే. సరే చేసినవి అన్నా ఎట్లా జరుగుతున్నాయి అని చూసినోడు కూడా లేడు. జరిగిందా లేదా చెప్పేవాడు లేడు. అది ఏదన్నా ఆగిందా ఆగలేదా చెప్పేవాడు లేరు.
సార్ మాట్లాడు.
మరి అట్లయితే మీ కార్యక్రమాలు ముందుకు నడవవు. ఇప్పుడు ఈ రెండు కోట్లు రెండు మూడు నెలల్లో కంప్లీట్ చేసుకుంటే నేను మళ్ళీ తీసుకొచ్చి ఇంకో కోటి రెండు కోట్లు ఇవ్వటానికి వీలవుతుంది. మీరు ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టకుండా, ఖర్చు పెట్టే సక్రమంగా లేకుండా, పద్ధతిగా లేకుండా ఉంటే గతంలో మాదిరిగా నాకు ఇష్టం ఉండదు. క్వాలిటీ ఉండాలి, పది కాలాల పాటు మీకు ఉపయోగపడాలి. నేనున్నా లేకపోయినా మీకు ఆ చేసిన పని పది కాలాల పాటు మీకు ఉపయోగపడాలి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి KHAMMAM బతుకుదెరువు కోసం ఏటా ఒక లక్ష మంది పెరిగిపోతున్నారు. ఇప్పుడు ఎంత జనాభా కమిషనర్ గారు? ఐదు లక్షలకు చేరారంట. ఇది ముందున్నప్పుడు నలభై వేలు.
రంగారెడ్డి జిల్లా లింగంపల్లి రైల్వే స్టేషన్ పక్కన ఉన్న యాభై రెండు అంతస్తుల భారీ భవనం కన్స్ట్రక్షన్ సైట్లో అగ్ని ప్రమాదం జరిగింది. భారీ భవనం పక్కన కన్స్ట్రక్షన్ వర్కర్స్ కోసం ఏర్పాటు చేసిన షెడ్లలో సిలిండర్ ఒక్కసారిగా పేలింది. సంఘటనా స్థలానికి చేరుకున్న మూడు ఫైర్ ఇంజన్లు సిబ్బంది మంటలు ఆర్పివేశారు. ఆ సమయంలో కూలీలందరూ పనులకు వెళ్లడంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనలో మూడు సిలిండర్లు పేలినట్లు సమాచారం.
वीडियो बनाना उतना जरूरी नहीं है, थोड़ा पीछे हो जाओ।
అడ్మిన్ మీరేనా?
वीडियो बनाना उतना जरूरी नहीं है, थोड़ा पीछे हो जाओ।
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా స్థానిక ఎన్నికల్లో గెలిచిన సర్పంచ్, వార్డు మెంబర్లకు ఆత్మీయ సత్కార సభలో PONGULETI శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. గ్రామ స్థాయిలో అభివృద్ధి చెందాలంటే ప్రధానంగా ఆ గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్స్ వల్లనే సాధ్యమవుతుందని అన్నారు మంత్రి PONGULETI శ్రీనివాసరెడ్డి.
మన సర్పంచులు, వైస్ సర్పంచులు, వార్డు మెంబర్సు, మన పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమన్వయం చేసుకొని ఒక మంచి పాలన అందిస్తూ మన ప్రభుత్వ పథకాలను కూడా మరింత క్షేత్రస్థాయిలో ప్రతి కుటుంబానికి, ప్రతి మనిషికి చేరవేసే దాంట్లో గ్రామ పంచాయతీ పాలక మండలి అయినటువంటి మన సర్పంచులు, వార్డు మెంబర్లు, వైస్ సర్పంచులు ఆ వైపుగా అడుగులు వేయాలని, మీరు వేసే ప్రతి అడుగులో గ్రామ పంచాయతీల అభివృద్ధిలో మీ ఎమ్మెల్యేగా మన ప్రభుత్వం ద్వారా, మన మంత్రుల ద్వారా ఎన్ని నిధులైనా తీసుకొచ్చి మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో మన ఎన్నికల్లో అవన్నీ కూడా తీర్చే విధంగా, మీ మాట నిలబెట్టే విధంగా, మీ గౌరవాన్ని కాపాడే విధంగా మీ ఎమ్మెల్యేగా పనిచేస్తాను. మరి ఎక్కడ కూడా రాజీ లేకుండా, మన ప్రభుత్వాన్ని మచ్చ లేకుండా మంచి పాలన అందించాలని గెలిచినట్టు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో పినపాక నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకులు మన సీనన్న గారు వారి యొక్క దీవెనలు, ఆశీస్సులతో ధైర్యంగా ముందుకెళ్ళడం జరిగింది. మరి ఇవాళ సీనన్న గారి దీవెనలు, ఆశీస్సులు మరి ఏదైతే మనకి ఈ ఎన్నికల్లో అందించారో అభివృద్ధి విషయంలో కూడా, పినపాక నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కూడా మన సీనన్న గారు తప్పనిసరిగా ఎక్కడ కూడా ఏ సమస్య మిగిలిపోకుండా ప్రధానమైన సమస్యలు తీసుకొని వాటి నిధులు మంజూరు విషయంలో కూడా తోడ్పాటు అందిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఐదు నియోజకవర్గాల నుంచి చేసినటువంటి మన ప్రజాప్రతినిధులందరికీ కూడా మరొక్కసారి పినపాక నియోజకవర్గం తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై CONGRESS.
అన్న పాయం గారికి ధన్యవాదాలు. కనకన్న గారు అవును, ఇప్పుడే ఇచ్చేసినటువంటి ఇల్లందు శాసనసభ్యులు గౌరవనీయులు కనకన్న గారిని కూడా వేదిక మీదకి గౌరవంగా ఆహ్వానించడం జరుగుతుంది. అన్న వేదిక మీదకి రావాలి. అదేవిధంగా ఈరోజు నూతనంగా ఏర్పాటు చేసినటువంటి గెలిచినటువంటి సర్పంచులు, వార్డు మెంబర్లు మీ యొక్క విధి విధానాలలో, మీ యొక్క ప్రణాళికలో కూడా నేను భరోసాగా ఉంటాను, మీ గ్రామ పంచాయతీ అభివృద్ధిలో మీకు మీ వెన్ను వెంటనే ఉంటాను అని మీకు భరోసా ఇచ్చేటువంటి మన సీనన్న. మరి సీనన్న ఆధ్వర్యంలో ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే CONGRESS పార్టీ మద్దతుదారులు అత్యద్భుతంగా మెజార్టీతోని గెలిచినందుకు మీ అందరికీ ఒకసారి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాము. మరో పెద్దలు కనకన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. వచ్చిన తర్వాత మాట్లాడు. ఇల్లందు శాసనసభ్యులు కనకన్న గారి గురించి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వెయ్యి కళ్ళతో చూస్తున్నారు, అన్న ఎప్పుడు మీరు రాక. ఇల్లందు మండలాలలో ఉన్నటువంటి సర్పంచ్ గెలుపుల గెలుపు కోసం కనకన్న ఒకసారి రెండు మాటల్లో మీరు మాట్లాడండి అన్న.
హుస్నాబాద్ పట్టణంలో స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి బైక్ నడుపుతూ మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు పరిశీలించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ హుస్నాబాద్ మున్సిపాలిటీని రాష్ట్రంలోని ఆదర్శంగా ఉండేలా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేలా కార్యాచరణ రూపొందిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ తెలిపారు. వికారాబాద్ పట్టణంలో CONGRESS పార్టీ నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నేషనల్ హెరాల్డ్లో అక్రమ కేసులు పెట్టి CONGRESS పార్టీని భయపెట్టే ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా CONGRESS నేతలు తీవ్రంగా విమర్శించారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు CONGRESS పార్టీ ఎప్పుడూ వెనకడుగు వేయదని వారు స్పష్టం చేశారు. ఈ ర్యాలీలో CONGRESS నాయకులు మాట్లాడుతూ రాజకీయ ప్రత్యర్థులపై అక్రమ కేసులు నమోదు చేయడం ద్వారా ప్రజల గొంతు నొక్కే ప్రయత్నం జరుగుతుందని ఆరోపించారు.
జై CONGRESS, జై CONGRESS, జై CONGRESS. సోనియా గారి నాయకత్వం, నాయకత్వం, ప్రసాద్ నాయకత్వం, జై CONGRESS, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం.
కొద్దిగా క్షీణించి మూలపడ్డ తర్వాత రెండు వేల నాలుగులో ఈ పత్రికను యూపీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పత్రికలో మరి దాదాపుగా మరి CONGRESS పార్టీ పత్రికను తేవాలి, మరి ఈ పత్రికను మరి ఈ ప్రజల్లో CONGRESS పార్టీ చేస్తున్న సేవలను అందరినీ ప్రజలకు తెలపాలనే ఉద్దేశంతో ఈ పత్రికను దాన్ని మళ్ళా ముంగలికి తీసుకొచ్చి కొంతమంది నాయకులు మరి ఇతరత్ర స్వచ్ఛంద సంస్థలు వాళ్ళందరూ కలిసి దీనికి డొనేట్ చేశారు. డొనేట్ చేసి పత్రికను ముందరికి తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సోనియా గాంధీని మరి రాహుల్ గాంధీ గారిని, ఎందుకంటే ఈడీలు మరి సిబిఐ కేసులు పెట్టి హరాస్మెంట్స్ మనం ఎన్నోసార్లు ధర్నాలు CONGRESS కాడర్ ధర్నాలు చేయడం జరిగింది. మరి వారికి మద్దతుగా ప్రజలు మొత్తం కేంద్ర నేషనల్ నుంచి ప్రజలందరూ మద్దతు తెలపడం జరిగింది. ఏంటంటే వాళ్ళకి సిబిఐ ఈడీ తప్ప బీజేపీ వాళ్ళకి వేరే దొరకదు. ఎవరిని పీడించినా ఎవరైతే నాయకత్వం ఉందో వాళ్ళని పీడిస్తే సిబిఐ కేసులు లేకుంటే ఈడీ కేసులు పెట్టి వాళ్ళని డ్రాప్ చేపించేసి పార్టీలో కలిస్తే ఆ కేసులన్నీ మాఫ్ అయ్యేటివి. పార్టీలో కలవకపోతే కేసు మళ్ళీ నడుస్తుండేది. అటువంటి కేసులు పెట్టి హరాస్మెంట్ చేసుకుంటా ఉంటే ఈ కార్యక్రమం బీజేపీ వాళ్ళు పెట్టుకున్న దాన్ని మొన్ననే ఢిల్లీ హైకోర్టులో మరి ఈడీకి ఈ దీనికి ముఖం ముక్కు ఏమీ లేదు, ఎందుకు ఈ కేసులు పెట్టుకున్నారని అట్టి కేసును డిస్మిస్ చేయడం జరిగింది. ఇది బీజేపీ ప్రభుత్వానికి, మోడీకి, అమిత్ షాకు చెంపపెట్టు లాంటిది. వారు వాస్తవంగా ఈ కేసును డిస్మిస్ చేసినాక సుప్రీంకోర్టు ఎప్పుడైతే హైకోర్టు డిస్మిస్ చేసిందో దీని తర్వాత వాళ్ళు బీజేపీ నాయకత్వం మోడీ గారు రాజీనామా చేసి బయటికి రావాలి, మరి ప్రజల తీర్పును కోరాలి. ఏదున్నా మొన్న అమిత్ షా గారు పార్లమెంట్లో CONGRESS ఏది చేస్తే దానికి మేము యాంటీ చేస్తామని చెప్పడం ఎంత వరకు సమంజసం? ఏది చేసినా CONGRESS పార్టీ ప్రజలు ఉండి ప్రజల మధ్యకెళ్ళి ప్రజలను సేవ్ చేసుకుంటూ ప్రజల సేవ చేసే పార్టీ.
యాసంగి పంట వెయ్యాలా వద్దా అన్న ఒక సందిగ్ధ అవస్థలో మేడ్చల్ రైతులు ఉన్నారని, గణపురం ఆనకట్టకు ఈ ప్రభుత్వం నీరు విడుదల చేస్తుందా చేయదా అన్న విషయం అర్థం కాక రైతులు ఆలోచనలో పడ్డారని అన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు.
మెదక్ జిల్లా రైతుల పరిస్థితి ఎట్లా ఉందంటే, యాసంగి పంట సాగు చేయాలా వద్దా ఒక తెలియని ఆగమ్య గోచరమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ మెదక్ రైతులు ఉన్నారు. ముఖ్యంగా గణపురం ఆనకట్టకు ఈ యాసంగి పంటకు ప్రభుత్వం నీళ్లు విడుదల చేస్తుందా చేయదా అని అర్థం కాక రైతులు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి పరిస్థితి.
ఇవాళ మన మెదక్ జిల్లాలో పాపన్నపేట, హవేలీ గన్పూర్, కొల్చారం, మెదక్ రూరల్ మండలాలు ముఖ్యంగా ఈ గణపురం ఆనకట్ట మీదనే ఆధారపడి యాసంగి పంటలో పంటలు సాగు చేయడం జరుగుతుంది. అయితే సింగూరు ప్రాజెక్టు మరమ్మతు చేయాలనేటువంటి పేరిట ఇవాళ సింగూరు ప్రాజెక్టు మొత్తం కూడా ప్రభుత్వం ఖాళీ చేసింది. ప్రభుత్వం సకాలంలో చర్యలు తీసుకోకపోవడం వల్ల సింగూరు మరమ్మతు పోయిన వేసవి కాలంలో చేసి ఉంటే ఇవాళ యాసంగి పంటలో రైతులకు ఇబ్బంది ఉండేది కాదు. మరి ఇప్పుడు కూడా సింగూరులో దాదాపు పదిహేను టీఎంసీల నీళ్లున్నాయి. యాసంగి పంటను కాపాడుతూ కూడా సింగూరు ప్రాజెక్టును మరమ్మతు చేయడానికి అవకాశం ఉంది. కానీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇవాళ రైతుల్ని చాలా కన్ఫ్యూజన్లో పెడతా ఉన్నారు. ఇవాళ చాలామంది రైతులు కూడా ప్రభుత్వం నుంచి ఏదైనా స్పష్టత ఇస్తారేమో, ఏదైనా ప్రకటన ఇస్తారేమో అని చెప్పి చూస్తూ ఉన్నారు. గత పది సంవత్సరాల్లో బోరుబండి మాయమైపోయింది. నిజానికి సింగూరు ప్రాజెక్ట్ అనేది మెదక్ నిజామాబాద్ ప్రజల హక్కు అని ఎన్నో ఏళ్ల పోరాటం జరిగింది. గౌరవనీయులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సింగూరు వాటర్ను మెదక్ జిల్లాకు, నిజామాబాద్ జిల్లా సాగునీటి కోసం మొదటి ప్రాధాన్యత ఇచ్చింది BRS ప్రభుత్వం. హైదరాబాద్కు అటు కృష్ణా గోదావరి నీళ్లు తెస్తూ సింగూరు నీళ్ల ద్వారా మరి రెండు పంటలకు కూడా మెదక్ నిజామాబాద్ జిల్లా ప్రజలకు సాగునీరు అందించింది BRS ప్రభుత్వం. అవసరమైతే కాళేశ్వరం నీళ్లను కూడా మళ్లించి రెండు పంటలకు కూడా నీళ్లు అందించింది BRS ప్రభుత్వం. అసలు నేను ఆ రోజు నీటి నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు జీవో ఇచ్చి, యాసంగి పంటకు జీవో ఇచ్చి మూడు విడతల్లో ఎన్నెన్ని నీళ్లు ఇస్తామో కూడా పంట సాగు కంటే ముందే జీవో ఇచ్చినాం. హైదరాబాదుకు రావాల్సిన అవసరం లేకుండా, రైతులు ఎదురు చూడకుండా పదేండ్లు రెండు పంటలకు నీళ్లు ఇచ్చింది BRS ప్రభుత్వం. కానీ అలా CONGRESS వచ్చింది, మళ్ళీ కష్టాలు మొదలైనాయి. నేను ఇప్పుడు రాంగా చూసుకుంటూ వచ్చిన కొల్చారంలో, ముంబాజ్పల్లిలో అన్ని బోరుబండ్లు కనబడుతున్నాయి. గతంలో అసలు బోరుబండి అనేది కేసీఆర్ గారి హయాంలో మాయమైంది. యాసంగికి నీళ్లు వస్తాయా రావా అని మా పాపన్నపేట రైతులు, మా హవేలీ గన్పూర్ రైతులు, మా కొల్చారం రైతులు బోర్లు వేసుకుంటా ఉన్నారు. మళ్ళా అంటే మళ్ళీ అప్పుల పాలవుతున్నారు రైతుల పరిస్థితి. అంటే మార్పు తెస్తాం మార్పు తెస్తాం అంటే మళ్ళీ ఏం మార్పు తెచ్చిండ్రు? పాత రోజులు తెచ్చిండ్రు. మళ్ళా బోర్ల చుట్టూ రైతులు మళ్ళీ అప్పుల పాలయ్యేటువంటి పరిస్థితి తెస్తా ఉన్నారు.
పదేళ్లలో ఒక్కనాడు కూడా బోరేయలే రైతులు. కానీ మళ్ళీ కేసీఆర్ పాలన పోయింది, CONGRESS పాలన వచ్చిందంటే మళ్ళీ బోరు బండ్లు వచ్చినాయి, మళ్ళీ బోర్లు వేసేటువంటి ఇబ్బందులు బాధలు ఇవాళ రైతులకు వస్తూ ఉన్నాయి. మొన్న ఒక రైతు కూడా ఫోన్ చేసిండు, దుర్గాయ అనే రైతు నాకు పాపన్న పెట్టుకెళ్ళి, సార్ నీళ్ళు వస్తాయా రావా అని నన్ను అడుగుతుండు. ఏం చెప్పాలి, CONGRESS పాలనలో ఏం అర్థమైతలేదు సార్, మేము నారు పోసుకోవాలన్నా వద్దా సార్, ఎట్లా సార్ అని దుర్గయ్య అనే రైతు నాకు ఫోన్ చేసి పాపన్న పెట్టుకెళ్ళి అడుగుతా ఉన్నాడు. అంటే ఎంత గందరగోళంలో ఈ ప్రభుత్వం ఉన్నది. మీరు రైతులకు స్పష్టత అయ్యారా? ఈ పాటికి నార్లు పోసేసి నారు పెరుగుతుంది, ఇంకా రేపో మాపో నాట్లేసే కాలం వచ్చింది. కానీ ఇంతవరకు ఇలా ఒక కన్ఫ్యూజన్లో ఉంచింది. అంటే అసలు చెప్పుకునే దిక్కు లేదు, ఎవరు రైతుల బాధ వినే పరిస్థితి లేదు ఇక్కడ. ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది, రైతులకు స్పష్టత ఇచ్చేటువంటి పరిస్థితి లేదు.
ఎంసీఆర్ హెచ్ఆర్డీలో కార్యక్రమంలో deputy C M Mallu Bhatti Vikramarka, I T శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పాల్గొన్నారు.
Honorable Minister for Industries and I T and Legislative Affairs also, Sri Sridhar Babu Garu, and Srimati Shanti Kumari Garu, Director, Marri Chenna Reddy Human Resource Development Institute, and dear trainee officers, distinguished faculty members and mentors, and ladies and gentlemen, a very good morning and a warm welcome to all the participants of this meeting. It is a pleasure to be with you today as you conclude the special foundation course at the Doctor Marri Chenna Reddy Human Resource Development Institute. This ceremony marks the end of a demanding phase of training, but more importantly, it marks the beginning of a life defined by a responsibility, judgment, and public trust.
Let me congratulate all of you, two hundred and three officers drawn from multiple services, disciplines and states have completed this course. You come here as engineers, as our Sridhar Babu Garu said, you all have come from various disciplines like you know, engineers, doctors, economists, lawyers, managers, technologists.
పోలీసులు చెప్పే కాకమ్మ కథలు ఇక చెల్లవు. ఎలాంటి ఫిర్యాదు లేకుండా కర్ల రాజేష్ను పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్లో నిర్బంధించారని, అతని మరణానికి కారణమైన అధికారులను శిక్షించాలని అన్నారు మందకృష్ణ మాదిగ.
వచ్చింది. ఎనిమిదో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ అయింది, తొమ్మిదో తారీఖు నాడు అరెస్ట్ చేశాము, పదో తారీఖు నాడు కోర్టు ముందు హాజరుపరిచాము. ఆయన జైల్లో రిమాండ్ ఖైదీగా అతను పదిహేను తారీఖు నాడు మళ్ళా అనారోగ్యానికి గురైండు, అది మాకు సంబంధం లేదు. పదహారు తారీఖు నాడు చనిపోయిండు, మాకు సంబంధం లేదని చెప్పి కాకమ్మ కథలు పోలీసు వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాకమ్మ కథలు చెల్లవు అనడానికి మీ ముందు సాక్ష్యం చెప్తున్నా నేను, మీ ముందు సాక్ష్యం చెప్తున్నా నేను. ఎలాంటి ఫిర్యాదు రాజేష్ మీద లేనప్పుడే, ఎలాంటి ఎఫ్ఐఆర్ రాజేష్ మీద నమోదు కానప్పుడే నాలుగో తారీఖు నాడు సాయంత్రమే నాలుగో తారీఖు సాయంత్రమే ఒక హోంగార్డ్, ఒక కానిస్టేబుల్ ఆరు గంటలకు రాజేష్ ఇంటి నుంచి తీసుకెళ్లారు. రాజేష్ ఇంటిని తీసుకెళ్తున్న సమయంలో తల్లి లలితమ్మ గారు నా కొడుకును ఎటు తీసుకెళ్తుందంటే మేము కోదాడ చిలుకూరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి మళ్ళీ తీసుకొస్తామని చెప్పడం జరిగింది. అంటే ఫిర్యాదు రాకముందే రాజేష్ని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిండ్రు అనడానికి సాక్ష్యాలు ఉన్నాయి. అదే సమయంలో రాజేష్ని తీసుకెళ్లిన తర్వాత పోలీస్ స్టేషన్ నుంచే ఇంకొక నిందితుని పట్టుకోవడానికి ఇంకొక నిందితుని పట్టుకోవడానికి పోలీస్ స్టేషన్ నుంచే రాజేష్తో ఏడు ఏడున్నర సుమారు ఏడు ఏడున్నర సుమారు శేఖర్ అనే ఒక ఏ టూకి ఫోన్ చేస్తే ఎక్కడున్నావని చెప్పి అడిగితే నేను కోదాడలో ఉండబడే డీమార్ట్ కాడ ఉన్నా అని చెప్తే మరో పది నిమిషాలకు ఫోన్ చేసి నువ్వు అక్కడనే ఉండు నేను వస్తానని చెప్పి పోలీసు వాళ్ళని వెంబడి పెట్టుకొని ఐదో తారీఖున డీమార్ట్ నుండి ఐదో తారీఖున డీమార్ట్ నుండి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అంటే ఐదో తారీఖు నాడే నాలుగో తారీఖు నాడే పోలీసులు రాజేష్ అదుపులో తీసుకున్నారు. నాలుగు సాయంత్రం ఎనిమిది గంటల సుమారులోనే ఈయన ఫోన్ తోటే ఫోన్ చేయించి ఏటును కూడా తీసుకొచ్చారు. అదే సమయంలో ఈ రాజేష్ని రాజేష్ బంధువులు డేవిడ్ అండ్ సంతోష్ శ్రీకాంత్ అనేటైనా వెళ్ళి సిఐకి సిఐకి జమానాత్ మీద సంతకం పెట్టి పదకొండు గంటల రాత్రిని ఇంటికి తీసుకొచ్చారు. సిఐకి జమానాత్ మీద సంతకం.
సినిమా పైరసీ కేసులో అరెస్టైన ఐబొమ్మ రవిని పోలీసులు మరో కేసులో కస్టడీలోకి తీసుకున్నారు. మూడోసారి కస్టడీలోకి తీసుకుని సైబర్ క్రైమ్ పోలీసులు విచారిస్తున్నారు. కేసుల్లో పన్నెండు రోజుల పాటు కస్టడీకి నాంపల్లి కోర్టు అనుమతించింది. ఒక్కో కేసులో నాలుగు రోజులు కస్టడీకి ఇచ్చింది. సైబర్ క్రైమ్ పోలీసులు రవిని ఇప్పటికే ఎనిమిది రోజుల పాటు రెండుసార్లు కస్టడీలోకి తీసుకుని విచారించారు. రవిపై మొత్తం ఐదు కేసులు నమోదు చేశారు. పైరసీ లింకులు, బెట్టింగ్ యాప్స్ నుంచి పొందిన డబ్బులు, ఆర్థిక లావాదేవీలపై ప్రశ్నించారు.
అరే లోపల సెక్షన్ పాయింట్ రా అందరు రైతు అది కదా దగ్గరికి ఎప్పుడు ఆఫీస్ ఆఫీస్ కదా మీకు ఇన్వెస్ట్ చేసింది ఇంటి మరి ఎక్కడ?
నూతనంగా గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులను అభినందించారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. ప్రభుత్వంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది అని అన్నారు మంత్రి పొన్నం.
పేరు పేరున హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, ప్రదేశ్ CONGRESS అధ్యక్షుడి పక్షాన, స్థానిక నాయకత్వం అందరి పక్షాన హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనం మనమే సపోర్ట్ కొట్టుకోవాలి. ఒకసారి గట్టిగా మీ అందరికీ నా పక్షాన అభినందనలు. మొత్తం నూట డెబ్బై మూడు సర్పంచులు హుస్నాబాద్ ఏడు మండలాల్లో ఉంటే సైదాపూర్లో ఉన్నటువంటి రెండు సర్పంచ్ ఎన్నికలు కోర్టుతోటి కాలేదు. నూట డెబ్బై ఒక్క సర్పంచ్ ఎన్నికలు జరిగితే ఇప్పుడున్నటువంటి లెక్కల ప్రకారంగా, ఎందుకంటే కొంతమంది ఇతర సర్పంచులు కూడా రావాలనేటువంటి ఆలోచనతోటి కొంత చేస్తా ఉన్నారు. అభివృద్ధికి సంబంధించిన విషయంలో కూడా తప్పకుండా పార్టీ రహితంగా జరిగిన ఎన్నికలు అయినప్పటికీ అభివృద్ధికి సంబంధించిన విషయంలో కూడా అందరినీ కలుపుకొని పోయేటువంటి విధంగా ఉండాలని, కాబట్టి అది స్థానిక నాయకత్వం కూడా సంప్రదింపులు చేసుకొని మాట్లాడుకొని వస్తారు. కానీ ఇవాళటి వరకు ఫలితాలను మనం లెక్క చేసుకున్నట్టయితే మొత్తంగా నూట డెబ్బై ఒక్క సర్పంచులు ఎన్నిక జరిగితే CONGRESS పార్టీ సొంతంగా ప్రకటించినటువంటి అభ్యర్థులు నూట ఎనిమిది మంది గెలిచిరు. అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు. పదకొండు మంది ఇండిపెండెంట్ గెలిచినారు. పదకొండు మంది ఇండిపెండెంట్లు కూడా CONGRESS పార్టీలో వస్తా ఉన్నారు. కొంతమంది ఇప్పటికే రేకొండ లాంటి లేదా ఇతర గ్రామ సర్పంచులు కలిసినా కూడా మేము పదకొండు మంది ఇండిపెండెంట్ గానే చూస్తా ఉన్నాం. ఆ పదకొండు మంది కూడా మన వాళ్ళు అయినట్టయితే నూట పంతొమ్మిది మంది CONGRESS పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు అయితే ఉన్నారు. నలభై మంది సర్పంచులు అంటే వాస్తవంగా సైదాపూర్ తీసుకుంటే నలుగురు మాత్రమే అధికారికంగా TRS ప్రకటించింది.
కానీ ఇండివిజువల్ గా మనం మాట్లాడుకున్నప్పుడు చూస్తే అక్కడ లెక్కకు ఏడుగా క్లెయిమ్ చేస్తున్నారు కాబట్టి ఏడు చూపిస్తున్నాం, మనకేం అక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా. TRS పార్టీ నలభై సర్పంచ్ స్థానాలు గెలిచింది, భారతీయ జనతా పార్టీ పది స్థానాలు గెలిచింది. సిపిఐ తరఫున అక్కన్నపేట మండలం ఒకటి, ఎల్కతుర్తి మండలంలో ఒకటి గెలిచినారు. మొత్తంగా నూట డెబ్బై ఒకటిలో నూట ఎనిమిది మనం, పదకొండు ఇండిపెండెంట్లు, నలభై మంది BRS, పది మంది బీజేపీ, రెండు సిపిఐ గెలిచినారు. వాళ్ళందరికీ మరొక్కసారి నూట డెబ్బై ఒక్క మందికి అభినందనలు.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.